നമസ്കാരം ന്യൂസ് പ്ലസ് ടി വിക്ക് സ്വാഗതം നെയൻ മീ బ్రాంచ్ కెనాల్ పరిధిలో అవుతుంది జీకేఎల్ఐ పరిధిలో అవుతుంది పుల్లెందుల బ్రాంచ్ కెనాల్ పరిధిలో అవుతుంది ఈ మూడు సిస్టమ్స్ కింద వాటర్ మేనేజ్మెంటు ఎప్పుడు లేనంత దూరంగా ఈ సంవత్సరం ఉంది ఇప్పటికే ఒకవైపు శ్రీశైలం నిండుగా ఉంది ఒకవైపు గండిపోట సుమారుగా ఫుల్ ఉంది సిబిఆర్లో దాదాపు ఆర్టీఎం ఫుల్ ఉన్నాయి ఐడిపాలెంలో సుమారుగా వాటర్ ఉన్నాయి అన్ని రిజర్వాయర్లలో పుష్కలంగా నీళ్ళు ఉన్నప్పటికీ కూడా ఆయకట్టులో ఉన్న చెరువులకు నీళ్ళు ఇవ్వడంలో కేవలం నెగ్లిజెన్స్ ఎవడు పట్టించుకోకపోవడము ఎన్నోసార్లు ఫోన్లు చేసినాం ఎన్నోసార్లు రిక్వెస్ట్ చేసినాం కానీ ఎవడు పట్టించుకునే పరిస్థితుల్లో ఈరోజు మరి డిఈ ఆఫీస్కి వచ్చి విన్నాల బ్రాంచ్ కాలకు సంబంధించిన డిఈ ఆఫీస్కి వచ్చి ముఖ్యంగా ఎర్రబెల్ల చెరువుకు భూమి చెరువుకు సత్వరమే నీళ్ళు ఇవ్వాలని చెప్పి మనవి చేయడం జరిగింది ఒక్క ఎర్రబెల్ల చెరువు అనేది ఈ మధ్య మీరు వీడియో కూడా చూసి ఉంటారు ఎర్రబెల్ల చెరువు తీస్తే కన్నా దాదాపు దాని బెనిఫిట్ పది గ్రామాలకు ఉంటుంది అటువంటి ఇంపార్టెంట్ ట్యాంకుకు రెండు నెలలుగా రిక్వెస్ట్ చేస్తున్నాం ఏమన్నంటే మోటార్లు కాలిపోయినాయి ఉంటారు మోటార్లు మేము రిపేర్ చేపిస్తామంటే ఒప్పుకోరు గవర్నమెంటే చెప్పాలా కూటమి నాయకులే చెప్పియాల వాళ్ళు చేయరు మనల్ని మరి చేసే వాళ్ళను మనల్ని చేయలేరు సో మెయింటెనెన్స్ అనేది పూర్తిగా ఘోరంగా ఉంది మోటార్లు రిపేర్ అయినాక ఇంకన్నా వదలండి అంటే ఇప్పుడు ట్రాన్స్ఫార్మర్ గాలిపోయిందంటారు అంటారు ఏదో ఒక కారణం చెప్పి ఒక పక్క చంద్రబాబు నాయుడు గారేమో స్టేట్లో ఎక్కడికి పోయినా పులివెందుల ఆర్టికల్చర్ హబ్బు పులివెందుల హార్టికల్చర్ హబ్బు గొప్పగా చెప్తా ఉంటారు కానీ పులివెందుల రైతులకు నీళ్ళు ఇవ్వడానికి మాత్రం మీరు వేషాలు లెక్కిస్తారు ఇంత ఇంపార్టెంట్ కాన్స్టెన్సీ మొత్తం హార్టికల్చర్ సాగు మీదనే డిపెండ్ అయి ఉన్న ఒక కాన్సెన్సీకి నీళ్ళు లేకపోతే రైతుల పరిస్థితి ఏంది ఇప్పటికే ప్రతిరోజు ఈ కొత్తపల్లె కావచ్చు నెలప్రెడ్డిపల్లె కావచ్చు ఈ గ్రామాల్లో కొత్త బోర్లు వేయడం మొదలు పెట్టినారు రోజు పదహైదు ఇరవై కొత్త బోర్లు వేస్తున్నారు అంటే ప్రతిరోజు రైతులకు నలభై లక్షల రూపాయలు ఖర్చు అవుతా ఉంది కేవలం అధికారుల తాత్సారం చేయడం వలన డీలే చేయడం వలన వాటర్ మేనేజ్మెంట్ సరిగ్గా చేయకపోవడం వలన రైతుల మీద భారం ప్రతిరోజు నలభై నుంచి యాభై లక్షల రూపాయల భారం పడతా ఉంది పోనీ అంత భారం పెట్టి బోర్లు వేసినా నీళ్లు పడతాయో లేదో మళ్ళీ తెలియదు సో ఇటువంటి పరిస్థితికి పులివెందులు తీసుకొచ్చారు ఈ కుటుంబ ప్రభుత్వం ఇప్పటికైనా నిద్ర మేల్కోండి మేల్కొని సత్తరమే మెయింటెనెన్స్ మీద శ్రద్ధ పెట్టండి వాటర్ మేనేజ్మెంట్ మీద శ్రద్ధ పెట్టండి సత్వరమే ఎర్రబెళ్ళ ట్యాంకు నింపండి భూమి గడపల చెరువును నింపండి నియోజకవర్గంలో ఈ మూడు సిస్టమ్స్ కింద ఉన్న అన్ని చెరువులను నింపండి అని చెప్పి ఈ ప్రభుత్వాన్ని గట్టిగా డిమాండ్ చేస్తా ఉన్నాం అధికారులను మనవి చేస్తా ఉన్నాం